South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
కానీ నేను ఇంకొక చాలా డెలికేట్ ఇష్యూ అండి, బట్ ఈ తరం హీరోయిన్లకి కొంతమందికి మీలాంటి ఒక సీనియర్ యాక్ట్రెస్ చెప్పే మాటలు వాళ్ళకి హెల్ప్ కావచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంటర్వ్యూలో మాటలు విన్నప్పుడు మీరు ఇంత ఒక డొమెస్టిక్ మైండ్ సెట్, ఒక హౌస్ వైఫ్కి ఏం కావాలో ఆ అవసరమైన ఆ మానసిక పరిణితనండి, పరిపక్వతనండి, అన్నీ అన్ని వైపుల నుంచి అన్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ వచ్చే ఒక లైఫ్ స్టైల్ మీది, మైండ్ సెట్ కానీ. But where the mistake happened అండి మీ పర్సనల్ లైఫ్లో?
నాకేం మిస్టేక్ ఏం జరగలేదండి. మిస్టేక్ ఏముంది? మిస్టేక్ అంటే ఇప్పుడు హీరోయిన్గా ఉన్నాను, కొన్ని ఫే అదే హీరోయిన్ అవ్వడానికి ఏం ఫేస్ చేయాలో చేశాను, హీరోయిన్ అయ్యాను. అంటే ఫేస్ చేశానంటే ఎక్స్పీరియన్స్ అయింది తప్ప, ఓ ఇలా ఉండాలి, okay ఇదిగా Negatives లేదు, ఇలా ఓకే ఇది ఉందా నెగటివ్ ఉందా మనకొద్దు, ఓకే దూరంగా ఉందాం, ఓకే నెక్స్ట్ మంచి జరిగింది, హీరోయిన్ అయ్యాను.
Not in the negative sense.
పెద్ద డైరెక్టర్ కా గంగయ్య గారు, ఇక్కడ తెలుగులో ఈవీఎస్ సత్యనారాయణ గారు, సో పెద్ద పెద్ద డైరెక్టర్ చేశాను.
అందరు పెద్ద డైరెక్టర్లతో చేశారు.
ఓకే అది లక్, దేవుడు గాడ్ గ్రేస్. అలాగే ఇంకా మ్యారేజ్ లైఫ్లో కూడా ఒక మ్యారేజ్ చేసుకున్నాను, నాకేం పెద్ద టెన్షన్స్ లేదు. నేను అనుకున్నట్టే నా నేను ఎలా ఉండాలనుకున్నా అలాగే ఉంటున్నాను హ్యాపీగా. నాకు అక్కడ ఏం రిస్ట్రిక్షన్స్ లేదు, ఏ ఫోర్స్ లేదు, నేను ఎలా ఉండాలో అలా. ఇంట్లో ఫ్రీ బర్డ్ నేను.
కానీ చాలా విచిత్రమైన విషయం, అందరూ విచిత్రంగా ఆమని గారి విషయంలో ఫీల్ అయ్యేది, మీరు చాలా దైవభక్తురాలు, సంప్రదాయవాది, అసలు పదహారణాల హిందూ అమ్మాయి, ముస్లిం పర్సన్ని ఎలా చేసుకోవడం అన్నది అసలు సంథింగ్.
నేనేమను అంటే నాకు మతాల మీద నమ్మకం లేదండి, నాకు రిలీజియన్ అనేది ఏం లేదు, ఆడ మగ అంతే.
ఓ
అంటే ఇప్పుడు నేను ఇప్పుడు నేను పెరుమాళ్ బాలాజీని మొక్కుతా అంటే అది నా నా ఇంట్రెస్ట్, నాకు అది ఇష్టం. అందుకని అల్లా మొక్కుతున్నా తప్ప నేను అనట్లేదు, జీసస్ మొక్కుతా తప్ప అనట్లేదు. జీసస్ నాకు ఇష్టమైతే నేను ఇప్పుడు నాకు కూర్చున్నప్పుడు చర్చికి వెళ్ళాలి అనిపిస్తే వెళ్తాను. అలాగా నాకు ఏ చాలామంది అలాగా నాకు రిలీజియన్ మతాల మీద పెద్ద ఇదేం లేదు నాకు.
మన చర్చికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారులేండి, ఫ్రెండ్స్ కోసం కూడా వెళ్తుంటారు.
సో అందుకని నాకు ఆ ప్రాబ్లమ్స్ లేదు.
ఓకే,
కానీ నేను నాకు ఇష్టం పూజలు చేయడం, ధ్యానం చేయడం, మంత్రాలు చదవడం, ఇవి నాకు ఇంట్రెస్ట్, అది నేను చేసుకుంటా. అందుకని వేరే వాళ్ళ మీద నువ్వు ఇలాగే చేయాలి, ఇది ఇదే నమ్మండి, ఇది చేయండి అని నేను ఎవరిని ఫోర్స్ చేయను ఫోర్స్ చేయను.
ఎవరిని
వాళ్ళు చేస్తున్నది కూడా నేను తప్పని నేను అనను,
అదే రుద్దరు మీ అభిప్రాయం ఎదుటి వాళ్ళ మీద
ఎదుటి వాళ్ళ మీద రుద్దను. వాళ్ళు చేస్తున్న ఇప్పుడు వాళ్ళు
అంటే మీ మదర్ వైపు నుంచి కానీ ఎప్పుడు అపోజిషన్ రాలేదా?
ఏ ఎవ్వరు నాకు ఏది ఇష్టమో ఎవ్వరు నన్ను ఎప్పుడు ఏమనలేదండి.
ఓ గ్రేట్.
మా అమ్మగారు ఒక్కటే, నువ్వు ఎవరైనా పెళ్లి చేసుకో, ఎలాగైనా చేసుకో, ఎలా అయినా ఉండు, సినిమా ఇండస్ట్రీని వదలొద్దు. ఎందుకంటే అమ్మ నేను ఎంత కష్టపడ్డానో నాతో పాటు అమ్మ కష్టపడింది.
అవును.
ఎక్కడా కూడా అమ్మ నా నన్ను కష్టపడనివ్వకుండా ఆవిడ కష్టాలు అనుభవించైనా నన్ను హీరోయిన్ చేసింది.
<clears throat>
అలాంటి ఒక ఇండస్ట్రీని ఈ హీరోయిన్ అవ్వడానికి నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావు, అలాంటి ఒక ఇండస్ట్రీని వదలొద్దు. నువ్వేంటే నువ్వు ఇష్టపడి వచ్చావు, ఆ కళామ తల్లి నీ నిన్ను నువ్వు అనుకుని నీకు ఇచ్చింది. ఆ ఆ కళామ కళామ తల్లి నువ్వు లైఫ్ లాంగ్ కొనసాగించు.
సో అది లైఫ్ లాంగ్ కొనసాగించమని.
నీ నువ్వు ఉన్న రోజులు చేయి.
ఇప్పటికీ మీ మదరు మీతోనే ఉన్నారు?
నాతోనే ఉన్నారు ఇప్పటికీ. మీరు ఇంటికి ఎప్పుడైనా సడన్గా వెళ్తే కూడా మీరు, నేను చెప్పలే, ఎప్పుడు సడన్గా వెళ్తే మా అమ్మ ఒక టీవీ ఉంటుందండి ఎప్పుడు ఆవిడకి. ఆవిడ ఇప్పుడు రిలాక్స్ అయిపోయింది కదా, ఎప్పుడు ఆ టీవీలో Aamani cinema, Aamani interview, Aamani songs ఇదే పోతుంటుంది అంతే.
అంతేనా?
ఆవిడ అది నేను నేను అంటే నీకేమైనా పిచ్చి పట్టిందమ్మా, ఎప్పుడు నాదే చూస్తున్నా, నా అసలు నాకు విని విని నాకు విసిగెత్తింది, వేరే ఏదైనా పెట్టమ్మా అంటే అలా అమ్మ చాలా ఇష్టపడుతుంది, ఆ ఫీల్డ్ని ఇష్టపడుతుంది. నేను చేయడం అనేది ఆవిడకి అంతకంటే ఇష్టం. సో అందుకని నన్ను ఎప్పుడు అమ్మ అని, నేను షూటింగ్ వెళ్తానంటే నాకంటే ఎక్కువ ఇష్ట సంతోషపడేది మా అమ్మాయి ఇప్పటికీ.
అదేలేండి అదేలేండి. అంటే మీరు ఈ ముస్
షూటింగ్ వెళ్తున్నావమ్మా, ఓకే ఓకే అంటుంటుంది.
అదే ఆనందం, because మీరు క- పడ్డ కష్టానికి దొరికింది, అంత సక్సెస్ దొరికింది.
ఆనందం, అంత సక్సెస్ దొరికింది. ఆ సక్సెస్ ఇప్పుడు అలాగే ఉండాలి, ఆ ఇండస్ట్రీని వదలొద్దు అంటుంది అమ్మ.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు మీరు ముస్లిం పర్సన్ చేసుకున్న కారణంగా ముస్లిం మతం తీసుకోవడం అలాంటివి ఏం చేయలేదా మీరు?
ఏమీ లేదండి. నేను నా నేను నేను ఎలా నా మైసెల్ఫ్ నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను, అలాగే ఉంటూ ఉంటాను.
You are yourself?
నన్ను నాకు ఏది అలాంటి ఒక ప్రాబ్లమ్స్ ఏమీ లేదు, ఎప్పటికీ లేదు, ఎప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
గొప్ప విషయం అది. ఎందుకంటే చాలామంది వెంటనే ముస్లిం మతం తీసుకుని, అంటే ముస్లిం అని కాదు, ఏ మతం వాళ్ళని చేసుకుంటే.
నేను అలా ఉంటే అసలు నా నా నాకు అలాంటి కాంట్రవర్సీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చదు.
<clears throat>
ఇలా ఉంటేనే అలాగా ఫోర్స్ అసలే నచ్చదు నాకు.
ఓకే.
నాకు ఎప్పుడూ నాకని కొన్ని ఎథిక్స్, కొన్ని ఫ్రీడమ్స్ ఉంటాయి. అది ఏ విషయంలో అయినా, ఇది ఒక మ్యారేజ్ అనే కాదండి, పిల్లల విషయంలో కూడా అంతే. నేను ఇప్పుడు నేను పూజ చేస్తున్నా అంటే నన్ను డిస్టర్బ్ చేయకూడదు వన్ అవర్, నా పిల్లలైనా సరే. నేను నెమ్మదిగా నేను అనుకున్న పూజ నేను జరిపించేయాలి, అలా అలా అనుకుంటాను. అది నాకు జరగాలంతే.
సో ఇప్పుడు ఈ ఇంత stretch, long stretch of life, అవతల కెరీరు, ఫ్యామిలీ లైఫ్ ఇవన్నీ కూడా, ఇప్పుడు ఒకవేళ ఫ్యామిలీ లైఫ్లో ఏదైనా వచ్చిన డిస్టర్బెన్సెస్ని కూడా మీరు అన్నిటినీ ఓవర్కమ్ చేసే మెంటల్గా బాగా సెట్ అయ్యి ఉన్నారండి, లేకపోతే స్టిల్ you feel
ఏమీ లేదు నాకు అసలు ఏ ప్రాబ్లమ్స్ లేదు మెంటలీగా కానీ, ఏ నాకు అసలు ఆ మానసిక ప్రాబ్లం ఏమీ లేదండి.
okay.
హ్యాపీగా ఉన్నా, I'm very happy. నాకు మెయిన్ ఫస్ట్ నాకు ఇండస్ట్రీ అండి, నేను ఇష్టపడి వచ్చిన ఇండస్ట్రీ. సో అది హెల్తీగా నాకు ఇప్పటి వరకు నేను వెళ్తున్నా జర్నీ. సెకండ్ నా పిల్లలు, నా ప్రపంచం ఇదే, నా ప్రొఫెషనల్ నా పిల్లలు, ఇది నా ప్రపంచం. దీని తర్వాత ఏదైనా ఆలోచిస్తాను.
దీని తర్వాతే సెకండరీ.
అంతే. ఇంటికి అవును సెకండరీ. నేను ఇక్కడ వస్తే నా ప్రొఫెషనల్ ఓన్లీ నా ఫోకస్ దీంట్లోనే ఉంటుంది. ప్యాకప్ అంటే నెక్స్ట్ ఫ్లైట్ ఏది ఉంటే వెళ్ళిపోతుంటా ఇంటికి, ఎందుకంటే నా పిల్లలు వెయిటింగ్ అక్కడ, ఎందుకంటే వాళ్ళు చాలా మిస్ అవుతుంటా.
అవును.
సో వాళ్ళు
జయసుధ గారు కూడా ఆరు రోజులే ఎట్ ఏ స్ట్రెచ్ షూటింగ్ చేసి మళ్ళీ త్రీ డేస్ బ్రేక్ తీసుకునేవారు.
నేను బ్రేక్ తీసుకోనండి, నాకు బ్రేక్ వస్తుంది. ఇప్పుడు వచ్చింది అనుకోండి, ఇప్పుడు త్రీ డేస్ బ్రేక్ వస్తుంది, వెళ్ళిపోతుంటా వెళ్ళిపోతా. ఫస్ట్ నా పిల్లలు వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తారు, మమ్మీ మమ్మీ అని ఎప్పుడు ఫోన్లో ఎప్పుడు వస్తావు మమ్మీ ఎప్పుడు వస్తా, ఆ పిలుపుకు వెళ్ళిపోతుంటా. వెళ్ళిపోయి ఫస్ట్ ఇంక వాళ్ళతో ఎన్ని టెన్షన్స్ ఉన్నా వాళ్ళతో వెళ్తే మొత్తం నేను ఇంకా అక్కడ మర్చిపోతాను అన్నీ. ఇంకా వాళ్ళ టెన్షన్స్, వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళడం, మార్నింగ్ వాళ్ళు రెడీ చేయడం, వాళ్ళని స్కూల్ నుంచి తీసుకురావడం, వాళ్ళకి ఏది మంచి కావాలి చెడు కావాలి వండి పెట్టడం, వాళ్ళని బయట తీసుకెళ్ళడం, ఇంకా వాళ్ళ విషయంలో బిజీ ఉంటాను అన్నమాట.
అదేలే. చిరంజీవి గారితో చెయ్యాలనుకుని చేయలేకపోయారు లైఫ్లో. ఇప్పుడు చిరంజీవి గారు అబ్బాయి రామ్ చరణ్ అసలు ఇంటర్నేషనల్ గ్లోబల్ స్టార్.
అవునండి.
రామ్ చరణ్తో చేసే అవకాశం ఏమైనా ఉందా మీరు?
ఇప్పుడు లేదు, వస్తే మాత్రం చేస్తానండి హ్యాపీగా.
అదే అదే రామ్ చరణ్ తర్వాత ఇప్పుడు ఈ younger generation heroes junior N T R గారు కానీ మహేష్ బాబు కానీ ఆ అవకాశాలు ఏమైనా వచ్చాయా మీకు ఇప్పటి వరకు?
మ- మహేష్ బాబు గారు సినిమా చేశాను రీసెంట్గా. ఇంకెవరితో చేయ అవకాశం రాలే, వస్తే మాత్రం హ్యాపీగా చేస్తానండి, చాలా సంతోషంగా చేస్తాను.
వాళ్ళు బాగా బాగా మీకు ఇష్టమైన హీరో ఎవరండి యంగర్ జనరేషన్లో?
అందరూ ఇష్టమే.
అంతేనా?
ఎక్కువ అనుకుంటే నాకు జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం.
అవునా?
ఆయన సినిమాలు బాగా చూస్తుంటా ఇప్పట్లో.
ఎన్- ఎందుకు?
అంటే అంటే ఆయన కూడా బాగా డాన్స్ ఎనర్జెటిక్గా బాగా చేస్తారు. అంటే అందరినీ అందరూ చెయ్యరని చెప్పట్లేదు. ఇప్పుడు రామ్ చరణ్ గారు కానీ మన మహేష్ బాబు గారు అందరూ ఇష్టమే. కానీ ఆయన సినిమాలు ఏదో కొంచెం ఎక్కువ మాస్ ఎక్కువ ఉంటుంది కొంచెం. సో
అదే మాస్ హీరో, mass hero.
is hero అందుకని ఆయన ఆయన ఫస్ట్ ఫస్ట్ ఇది ఇది కూడా బిగ్ బాస్ చేసేది కూడా నేను చాలా ఇంట్రెస్ట్గా చూసాను నేను.
అవునా?
అంత చిన్న వయసు అంత చక్కగా స్పీక్ మాట్లాడడం అవన్నీ చక్కగా ఆయన.
అవును, మంచి స్పీకరు.
నెక్స్ట్ ఇప్పుడు నాగార్జున గారిది కూడా బాగుంది. బట్ జూనియర్ ఎన్టీ ఎన్టీఆర్ గారు ఫస్ట్ టైం చేశారు కదా అలాంటిది ఈవెంట్, ఆయన చేయడం ఫస్ట్ టైం కదా అది.
అవును, exactly. So very very nice Aamani గారు, చాలాసేపు మా స్టూడియోకి వచ్చి చాలా చాలా విషయాలను మీరు గుర్తు చేసుకున్నారు, చెప్పారు. చాలా హ్యాపీ. మీ సెకండ్ ఇన్నింగ్స్ కూడా మంచి మంచి క్యారెక్టర్లు మళ్ళీ మళ్ళీ ఒక పాతికేళ్ల తర్వాత మిమ్మల్ని ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే మళ్ళీ ఈ క్యారెక్టర్లన్నీ చెప్పి మాట్లాడండి, మంచి క్యారెక్టర్స్ మీరు చేయాలని మీకు గాడ్, మీరు నమ్మే దేవుడు అన్నీ మీకు ఇంకా బాగా ఇచ్చి happy life ఇవ్వాలని కోరుకుంటూ, we wish you all the very best from the iDream side అండి.
Thank you Thank thank you.